మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునకే మహిమ ఘనత ప్రభావం కలుగును గాక. Jesus with us YouTube channel వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ప్రియులారా, బాగున్నారా? దేవుని యొక్క మహాకృపను బట్టి అనుదినం దేవుడు మనకు అనుగ్రహిస్తున్న వాగ్దానాలను బట్టి ప్రభుని స్తుతిస్తున్నాం. అత్యంత ముఖ్యంగా మరి ఈ రోజు ఒకవేళ క్రొత్తగా ఈ వీడియో చూస్తున్నట్లయితే యేసుక్రీస్తు నిజ దేవుడని మీరు గ్రహించి దేవుని యొక్క దీవెనలు పొందుకోవాలని ప్రభు నామములో మనవి చేస్తూ ఈ రోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్నటువంటి చక్కని వాగ్దానము ఆది కాండము 24 అధ్యాయము 7వ వచనంలో చూద్దాము. చూడండి, నా తండ్రి ఇంటి నుండి నేను పుట్టిన దేశము నుండి నన్ను తెచ్చి నాతో మాటలాడి నీ సంతానమునకు ఈ దేశమును ఇచ్చేదనని ప్రమాణము చేసి నాతో చెప్పిన పరలోకపు దేవుడగు యెహోవా తన దూతను నీకు ముందుగా పంపును. తన దూతని నీకు ముందుగా దేవుడు పంపును. దేవుని దూత నీకు ముందుగా పంపబడుతుందండి. ఎక్కడికి పంపబడుతుంది? ఇక్కడున్న సందర్భం ఏంటి? ఇస్సాకును మరి ఇస్సాకుకు భార్యను చూడటానికి మరి అబ్రహాము పెద్ద దాసుడైనటువంటి ఎలియాజరును పంపుతూ ఉన్నప్పుడు అబ్రహాము మరి ఎలియాజరుకి ధైర్యం చెప్తున్నాడు. నీవు అయ్యా ఒకవేళ ఆ కుమార్తె ఇక్కడికి రాను అంటే నేనేం చేయాలంటే, నీకు అక్కడ కార్యం జరగడానికి, ఇస్సాకుకు భార్యని తీసుకురావడానికి ఈ కార్యంలో ఖచ్చితంగా నీకు ముందుగా యెహోవా దూత వెళుతుంది. పరలోకపు దేవుడగు యెహోవా దూత నీకు ముందుగా పంపబడుతుంది. అక్కడ వివాహ కార్యం అండి. ఇస్సాకుకు భార్యని చూడటానికి ఎలియాజరు వెళ్తున్నారు, అబ్రహాము పెద్ద దాసుడు వెళ్తున్నారు. అయ్యా ఒకవేళ అక్కడ మరి వారు ఒప్పుకుంటారో ఒప్పుకోరో, ఆమె ఇక్కడికి ఈ దేశానికి రావటానికి ఇష్టపడుతుందో లేదో మరి నాకు తెలియదు కదా, ఒకవేళ ఆమె రాకపోతే ఇస్సాకు నన్ను అక్కడికి తీసుకెళ్ళమంటావా అని వారి మధ్య కొంత సంభాషణ జరుగుతుంది. కానీ అలా కాదు, ఈ కార్యము జరగడానికి దేవుడు నాకు వాగ్దానం చేశాడు, ఈ దేశాన్ని నాకు ఇస్తానని, నా సంతానానికి ఇస్తానని వాగ్దానం చేశాడు. కాబట్టి వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన దేవుడు, ఈ కార్యం ఖచ్చితంగా జరిగిస్తాడు. అది జరగడానికి ఒకవేళ మనుషులుగా మన వల్ల కాదేమో, కానీ దేవుని వల్ల అయితే అవుతుంది. కాబట్టి నీకు ముందుగా ఆయన దూత వెళుతుంది అని చెప్పి. అదే విధంగా మన జీవితంలో కూడా ఈరోజు నీకు ఏ కార్యాలు ఆగిపోయినాయో, ఒక గృహం కట్టుకోవాలన్నా, ఒక వ్యాపారం స్టార్ట్ చేయాలన్నా, లేదా ఒక ఉద్యోగ ఇంటర్వ్యూకి వెళ్ళాలన్నా, ఒక ఎగ్జామ్కి వెళ్ళాలన్నా, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసి రాసి అలసిపోయావేమో, ఎన్నోసార్లు ర్యాంక్ అనేది 0.1లో నీకు తప్పిపోయిందేమో, ఒక వివాహ కార్యక్రమం లేదా కుటుంబంలో ఏదైనా ఒక శుభకార్యం, ఇలా ఎన్నో కార్యాలు మరి నువ్వు చేస్తూ చాలా ఫెయిల్ అయిపోయి ఉన్నావేమో. అయితే ఈరోజు దేవుడు నీకు ఇస్తున్నటువంటి చక్కని వాగ్దానము, ఈ గొప్ప ప్రాజెక్టు లేదా ఈ హాస్పిటల్ కట్టాలండి, ఈ స్కూల్ కట్టాలండి, నేను ఒక గొప్ప ప్లాన్తో ఉన్నాను, కానీ ఇవి కార్యాలు జరగట్లేదంటే నీ జీవితంలో ఏ కార్యము జరగాలన్నా నువ్వు దేవుని మీద ఆనుకొని ఉన్నట్లయితే, ఉండి మరి ఈ కార్యాన్ని నువ్వు స్టార్ట్ చేస్తున్నట్లయితే ఆ కార్యాలన్నీ జరగడానికి దేవుడు ఈ రోజు నీకు ఇస్తున్నటువంటి వాగ్దానము, దేవుని యొక్క దూత నీకు ముందుగా పంపును. దేవుని యొక్క దూత నీకు ముందుగా పంపబడును. ఇటు వాగ్దానాన్ని రిసీవ్ చేసుకో. దేవుని వాక్ అండి ఇది, రిసీవ్ చేసుకోవాలని ప్రభు నామములో మనం చేస్తూ చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధ మహాగణుడా, మా జీవితాల్లో మా సొంతానికి ఆలోచించినవి, మా సొంతానికి తీసుకున్న నిర్ణయాలను బట్టి మేము ఫెయిల్ అయిపోతాం ప్రభా. నీ మీద ఆధారపడి నిన్నే ఆనుకొని ప్రభా, ఆ కార్యాలు జరుగుతున్నప్పుడు ఎంతో మంది మోసం చేస్తారు, ఎంతో మంది ఎన్నో రకాల అబద్ధాలు చెప్తారు. ఎలాగైనా ఈ కార్యం వీరికి జరగకుండా ఉంటే బాగుండు అని నాయన భయంకరమైనటువంటి అడ్డంకులు, ఆటంకాలు అపవాది అనేక రూపాల్లో తెస్తుంది. కానీ నువ్వు ఈ రోజు చేసిన వాగ్దానాన్ని బట్టి నీకు వందనాలయ్యా. మా జీవితాల్లో ఏదైనా ఒక కార్యము జరగాలంటే ప్రభా, ఆ కార్యము జరగడానికి ముందు మనుషులుగా మా ప్రయత్నం కంటే నీ దూత ముందుగా వెళుతుందని నువ్వు చేసిన వాగ్దానాన్ని బట్టి నీకు వందనాలయ్యా. అయ్యా, ఈ వాగ్దానం ఎవరైతే రిసీవ్ చేసుకుంటున్నారో అటు బిడ్డల జీవితాల్లో సహాయము దయచేయండి. భారతదేశాన్ని దీవించండి, తెలుగు రాష్ట్రాలను దీవించయ్యా. సత్య సువార్త బాహాటంగా ప్రకటింపబడటానికి సహాయం దయచేయండి. ఆటంక శక్తులను, అల్లరి శక్తులను, దెయ్యపు శక్తులను, దురాత్మ శక్తులను క్రీస్తు యేసు నామంలో కొట్టివేస్తున్నాను ప్రభా. క్రైస్తవులంతా ప్రభా నీ సన్నిధిలో ప్రభా అయ్యా నాయన నీ మీద ఆనుకొని ఉంటుండగా వారి కార్యాలన్నీ మీరు జరిగించమని ప్రార్థిస్తున్నాం. ఈ దినాన బర్త్డే, వెడ్డింగ్ డే జరుపుకునే బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించండి అయ్యా. పాస్టర్ ప్రవీణ్ పగడాల గారి జీవితంలో కూడా అయ్యా మీరు ఎన్నో కార్యాలు చేశారు నాయన అయ్యా తండ్రి. కానీ అయ్యా ఇప్పుడు ఉన్న పరిస్థితులను బట్టి మీరే న్యాయం చేయమని, సహాయం దయచేయమని, ఈ దినమంతా మాకు తోడుగా ఉండమని యేసు నామములో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. దేవుని యొక్క మహాకృప మనందరికీ తోడుగా ఉండి నడిపించండి. God bless you. Praise Lord.